మన దుర్గి మండలంలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయమని కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. అందుకు తదనుగుణంగా మన దుర్గి మండలంలో కూడా రెండు షిఫ్టుల్లో పగలు రాత్రులు సంబంధిత సిబ్బందిని, కార్యాలయ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఫోన్ నెంబర్లు కూడా మీకు ప్రెస్కి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అంటే ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ఏమైనా పశు నష్టం కానీ, పంట నష్టం కానీ జరిగినట్లయితే ఆ యొక్క కార్యాలయంలో కంట్రోల్ రూమ్లో ఉన్న సిబ్బందికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ వర్షాభావ ప్రభావం వల్ల ఉరుములు, మెరుపులు ఇవన్నీ వస్తాయి కాబట్టి రైతులందరూ కూడా ఆ యొక్క చెట్ల కింద కానీ, అదేవిధంగా పంట పొలాల్లో కానీ ఉండకుండా ముందస్తు తగిన జాగ్రత్తలు తీసుకొని తగిన భద్రతా స్థలాల్లో ఉండవలసిందిగా మన దుర్గి మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించి గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా తదుపరి వచ్చే మూడు రోజులు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుచు మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.